అందరికీ నమస్కారం. ముందుగా utv ప్రేక్షకులందరికీ VINAYAKA CHAVITI శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఐదు రోజులు బ్రేక్ తీసుకున్న వానలు మళ్లీ మొదలయ్యాయి. గణేష్ పండగ సందర్భంగా గల్లీ గల్లీలో గణేష్ని నిలబెట్టారు. అయితే ఈ టైంలో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో వినాయక మంటప నిర్వాహకుల్లో టెన్షన్ అయితే నెలకొంది. భారీ కటౌట్లతో రంగురంగుల విద్యుత్ దీపాలతో వినాయక మండపాలను అలంకరించారు. అయితే మంగళవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉండడంతో VINAYAKA CHAVITI ఉత్సవాలకు వర్షం ఆటంకం ఎదురైంది. అయితే వర్షం పడిన మండపానికి గణపయ్యకు ఏం కాకుండా పక్కాగా ఏర్పాటు చేసినప్పటికీ కుండపోత కురిస్తే పరిస్థితి ఎలా ఉంటుందోననే కంగారు మాత్రం భక్తుల్లో కనిపిస్తూ ఉంది. అయితే ఉత్తర పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో దాని ప్రభావం తెలంగాణ పైన పడింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మబ్బులు కమ్మేసి ముసురు పట్టింది. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురుస్తుంది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. పలు ప్రాంతాల్లో సడన్గా కుండపోత వర్షాలు కురిస్తే కురిసే ఛాన్స్ కూడా ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అయితే హైదరాబాద్లో పలు చోట్ల భారీగా వర్షం కురుస్తోంది. పటాన్ చెరువు, ఇస్నాపూర్, తెల్లాపూర్, లింగంపల్లి, మదీనాగూడ, మియాపూర్, కూకట్పల్లిలో భారీగా వాన పడుతుంది. దీంతో కొన్ని లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు నిలిచిపోయాయి. రోడ్డుపై నీరు పారుతూ ఉండడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. VINAYAKA CHAVITI కావడంతో నగరంలోని రోడ్ల వెంట గణేష్ విగ్రహాలు, పూజా సామాగ్రి అమ్ముతూ ఉన్నారు. అయితే వర్షం పడుతూ ఉండడంతో వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వినాయకుడి విగ్రహాలు, పండ్లు, పూలు, పత్రిలు తడిసిపోయాయి. దీంతో వ్యాపారులు వర్షం కారణంగా నష్టపోయామని ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే మరికొన్ని ప్రాంతాల్లో తుంపర్లు పడుతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్ నగరమంతా చల్లగా మారింది. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. తీరం వెంబడి బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా కదులుతోందని, ఇది బుధవారం నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇది రానున్న రెండు రోజుల్లో మరింత బలపడుతుందని భావిస్తున్నారు. ఈ ప్రభావంతో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇప్పుడు ఒకవైపేమో VINAYAKA CHAVITI ఉత్సవాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అయితే వర్షం కూడా మళ్ళీ మొదలైపోయింది. కొంతకాలం గ్యాప్ ఇచ్చింది, అంటే ఒక రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చింది అని అనుకున్నాం, కానీ మళ్ళీ స్టార్ట్ అయింది వర్షాలు పడడం. అయితే ఇప్పుడు VINAYAKA CHAVITI సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్సాహంతో మునిగి తేలిపోతున్నారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయంటే చాలా మంది నిరాశతో ఉన్నారు. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఈ మండపాలు నిర్వహి నిర్వహించే వాళ్ళు వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వర్షం కారణంగా జరగాల్సిన ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో వినాయకుడి ఉత్సవాలు అవి సజావుగా జరుగుతాయో లేదో అనే ఆందోళన మాత్రం వాళ్ళలో కనిపిస్తుంది. అండ్ ఎవరైతే వెండర్స్ ఉంటారో పూలు అక్కడంతా రోడ్ల మీద పూలు అంటే అలా సామాగ్రి అమ్ముకునే వాళ్ళు కూడా ఆ సామాగ్రి మొత్తం కూడా వర్షంలో తడిసిపోయిందని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఉత్తర పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో దాని ప్రభావం కాస్త తెలంగాణ పైన పడింది ఇప్పుడు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మబ్బులు కమ్మేసి ముసురు పట్టేసింది. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసింది. అయితే అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. పలు ప్రాంతాల్లో సడన్గా కుండపోత వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది.